నమస్తే, ZILLAVANI_NEWS కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
రాజకీయ ప్రయోజనాల కోసం తెలుగుదేశం పార్టీపరితపిస్తూ ప్రజల మనోభావాలతో ఆటలాడుతుందని శాసనసభ మాజీ సభ్యుడు, వైఎస్ఆర్సీపీ యువజన విభాగం నాయకుడు అదీప్ రాజ్ అన్నారు. విశాఖ జిల్లా పెందుర్తిలోని శ్రీ వెంకటాద్రిపై పార్టీ నాయకులతో కలిసి పార్టీ తరపున 108 కొబ్బరికాయలు మొక్కుగా చెల్లించిన అనంతరం గర్భగుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో అదీప్ మాట్లాడుతూ టీడీపీ వారి వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికై ప్రసాదాల అంశంలో తమపై లేవనెత్తిన తప్పుడు ఆరోపణలు శ్రీ వెంకటేశ్వరుని అనుగ్రహంతో సమసిపోయాయని పేర్కొన్నారు. ప్రభుత్వ అసమర్థతపై ప్రజల్లో చర్చ జరగకుండా టీడీపీ వారు చేస్తున్న డైవర్షన్ పాలిటిక్స్ ఇకపై చెల్లవన్నారు. అమికంగా ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు జయరాం, గండి రవి, గొర్ల రామానాయుడు, ఆకుల గుణాకర్, మెంటు మహేష్, గోరపల్లి శ్రీను, రాపర్తి మాధవరావు, దాసరి సత్యబాబు, వేగి శ్రీను, మీసాల విజయలక్ష్మి, బిఎస్ విజయలక్ష్మి, పద్మ తదితరులు పాల్గొన్నారు.
కొన్ని డ్రామా ప్లే చేశారు. కొన్ని మీడియా ఛానల్లోనే వచ్చింది, మిగతా మీడియా ఛానల్లో రాలేదు. ఇది రిపోర్ట్ ఏమొచ్చిందన్న చూడండి, ఏ ఛానల్లో వచ్చిందన్నది కాదు కదా, రిపోర్ట్ ఏమొచ్చిందన్న చూడాలి. ఖచ్చితంగా దీనికి ఆ వెంకటేశ్వర స్వామి వారు ఖచ్చితంగా తగిన శాస్తి మీకు తెలియజేస్తారు. వాళ్ళ ప్రజల మనోభావాలతో ఆడుకునేటటువంటి కార్యక్రమాల్ని ఇప్పటికైనా ఆపుకోవాలి అని చెప్పి మరి తెలియజేసుకుంటూ వాళ్ళ స్వామివారిని దర్శనం మరి చేయాలనే ఉద్దేశంతో ఇవాళ మరి ఇక్కడ పవిత్రం చేయాలనే ఉద్దేశంతో మరి 101 కొబ్బరికాయలతో ఇవాళ అందరం కూడా కొబ్బరికాయలు కూడా కొట్టి మరి స్వామివారిని ఇటువంటి ఈ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకా బుద్ధిని మార్చేటువంటి విధంగా వాళ్ళకి మంచి బుద్ధిని ప్రసాదించమని కోరుకోవడం.
కించపరిచే విధంగా, దాన్ని ఔన్నత్యాన్ని పాడు చేసే విధంగా మీ ప్రవర్తన ఉందని చెప్పి తెలియజేస్తూ, పెద్దల్ని ఎప్పుడైనా విమర్శించేటప్పుడు మీ స్థాయి ఏంటో మీరు తెలుసుకోండి, మీ స్థాయి తెలుసుకొని విమర్శించాలని చెప్పి కోరుతూ ఇది ఖండిస్తున్నాం. తప్పనిసరిగా ఈ గీతం భూముల విషయం కూడా మా యొక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఆయన ఏం చెప్తే ఆ విధంగా ఎంసీ ఎన్నికల్లో మీ తాలూకా భరతం పడతారు. మొన్ననే సుమారు 4 కోట్లు 4 లక్షలు 5 లక్షల మెజార్టీ వచ్చి మీకు ఎంపీ అయ్యారు. మీరు ఇటువంటి కార్యక్రమం పెట్టుకు.